హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు వాటి స్టేటస్ అయితే తెలుసుకుందామండి. ఏపీ ప్రభుత్వం జమ చేసేటువంటి ఏపీ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు వాటి స్టేటస్ని అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లులు అయితే చాలానే ఉన్నాయండి. అయితే అందులో మనకి ఏప్రిల్ నెల ఆఖరి వరకు కూడా పిఎఫ్ లోన్స్ మరియు ఎస్ఎల్స్ కొన్ని మాత్రమే జమ కావడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని ఎస్ఎల్ బిల్స్ వాటి యొక్క స్టేటస్ కనుక గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఈ బిల్లులు అన్నీ కూడా చాలా రోజుల నుంచి ఇదే స్టేటస్ని అయితే చూపించడం జరుగుతోంది. బిల్లుల్లో కదలికలో ఎలాంటి కదలిక అయితే రానే లేదని అయితే చెప్పుకోవాలి. అదేవిధంగా ఏపీ ప్రభుత్వానికి 3000 కోట్లు అయితే వచ్చాయి. అయినా కూడా ఈ డబ్బులతో పెండింగ్ బిల్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా డిఏ పిఆర్సి బకాయిలు కూడా అన్నీ కూడా బిల్లులు అన్నీ కూడా 2018, 19, 20, 22 ఈ విధంగా బిల్లు నెంబర్స్తో అయితే ఉండటం వల్ల డీడీఓ గారు అందరూ కూడా ఈ యొక్క బిల్లులన్నింటినీ కూడా వాటి స్టేటస్ని 2024తో అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. బిల్లులన్నీ కూడా వాటి స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే ఆ బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉండడం అయితే గమనించవచ్చు. అయితే మొత్తానికి పెండింగ్ బిల్లులన్నీ కూడా ఈ 3000 కోట్లతో కొంతమేర ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లు ఇవైతే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. ఇక డిఏ పిఆర్సి మాత్రం 2022 డిఏ అరియర్స్ ప్రభుత్వం 7000 కోట్ల రూపాయలను మొత్తానికైతే జూన్ లోపు జమ చేస్తాము. మిగిలిన 11,000 కోట్ల రూపాయలను కూడా విడతల వారీగా అయితే జమ చేస్తాము జూన్ లోపే అని చెప్పడం జరిగింది. అవి కనుక జమ అయినట్లయితే ఉద్యోగులకి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. భారీగా అయితే వారికి బకాయిల అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. అయితే వాటి గురించి ఎలాంటి అప్డేట్ లేదండి. మొత్తానికి ఎలక్షన్ లోపు అయితే డిఏపిఆర్సి బకాయిలు పూర్తి స్థాయిలో జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్గా అయితే గమనించవచ్చు. కానీ ఇంకా సమయం అయితే ఒక 4 రోజులు మాత్రమే ఉంది. మరి బిల్లుల్లో మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే అప్డేట్ చేయడం వల్ల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. మరి పిఆర్సీ అరియర్స్ 2024లో ఒక 10% జమ చేస్తామని చెప్పిన వాటి బిల్లుల స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. మొత్తానికైతే డిఏపిఆర్సి బకాయిలు జూన్ లోపు అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.